హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ముద్దు కోసం భార్యతో విరాట్ గేమ్ ఆడతాడు. చివరకు బావకు ముద్దు పెడుతుంది చంద్రకళ. క్రాంతి బర్త్డే రోజు ఇంట్లో చిచ్చురేగేలా శాలిని ప్లాన్ వేస్తుంది. క్రాంతికి ఫస్ట్ విష్ చెప్తాడు విరాట్. ఇంకా స్టోరీలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ నాకు మరింత సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక ఆట ఆడాలి. ఓడిపోయిన వాళ్లు గెలిచిన వాళ్లకు ముద్దు పెట్టాలని విరాట్ అంటాడు. పులుసు ఆటలో కావాలనే ఓడిపోతాం, నేనాడను అని చంద్ర అంటుంది. కాని జెన్యున్గా ఆడదామని విరాట్ అనడంతో గేమ్ స్టార్ట్ చేస్తారు. ఎవరు గెలిచినా పెట్టేదే ముద్దే కదా అని విరాట్ ఉత్సాహంతో ఉంటాడు. నువ్వు 12 సార్లు ఓడిపోయావు, నేను 13 సార్లు ఓడిపోయా, 12 ముద్దులు చెల్లు, ఒకటే పెట్టాలని విరాట్ చెంపమీద ముద్దు పెడుతుంది చంద్రకళ. మరోవైపు చంద్రను వెనకేసుకొస్తూ జగదీశ్వరి మాట్లాడటం శ్యామల కామాక్షికి నచ్చదు. ఇంట్లో ఉన్న సమస్యకు వాళ్ల భార్యాభర్తల బంధానికి ఏ సంబంధం లేదు. మీకు నచ్చకపోయినా సరే కొన్ని చూసి చూడనట్లు వదిలేయాలి. మీ అన్నయ్యకు చెప్పి నీకు మంచి సంబంధం చూడమంటావా అని శ్యామలతో సరదాగా అంటుంది జగదీశ్వరి. డాక్టర్కు కాల్ చేసి మాట్లాడుతుంది శాలిని. ఎప్పుడు నా గురించి ఇంట్లో వాళ్లకు తెలిసిపోతుందేమోనని భయపడుతున్నా, మళ్లీ పాత స్థితిలోకి తీసుకెళ్లాలంటే ఏం చేయాలో చెప్పమంటుంది శాలిని. మీ మామయ్య ముందు జరిగేవన్నీ అబద్ధాలేనని తెలిసేలా చేసి స్ట్రెస్ పెంచి నా దగ్గరకు తీసుకురమ్మని డాక్టర్ చెప్తాడు. అప్పుడే క్రాంతి వస్తాడు. శాలిని ఏదో ఒకటి చెప్పి కవర్ చేస్తుంది. చిన్నప్పటినుంచి క్రాంతికి నేనే ఫస్ట్ బర్త్డే విష్ చేసేవాణ్ణి. కాని ఇప్పుడా పరిస్థితి లేదు. నేను విష్ చేస్తే క్రాంతి ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో, ఒకవేళ చేయకపోతే మారిపోయానని అనుకుంటాడు అని చంద్రతో చెప్తాడు విరాట్. క్రాంతికి ముందు నాన్నను విషెస్ చెప్పమంటాడు విరాట్. కాదు, నువ్వే చెప్పాలని రఘురామంటాడు. విరాట్ను నానా మాటలు అనేలా మళ్లీ క్రాంతిని రెచ్చగొట్టి బయటకు తీసుకువస్తుంది శాలిని. ఇంటి కోడలంటే శాలినిలా ఉండాలని శ్యామల కావాలనే అంటుంది. ముందు చెప్పాల్సినవాడు చెప్పాలి కదా అని విరాట్ను పిలుస్తాడు రఘురాం. హ్యాపీ బర్త్డే క్రాంతి అని విరాట్ షేక్ హ్యాండిస్తాడు. తండ్రిని చూసి క్రాంతి కూడా పాజిటివ్గా రియాక్ట్ అవుతాడు. కాని ముందుగా నువ్వుగా విష్ చేస్తే బాగుండేదని తండ్రితో అంటాడు క్రాంతి. మీ బాండ్ చాలా స్పెషల్, నీకు ముందుగా అన్నయ్యనే విష్ చేయాలి, చిన్నప్పట్నుంచి అదే కదా జరుగుతుంది, మీరిలాగే ఉండాలని రఘురాం అంటాడు. క్రాంతికి ఇష్టమని విరాట్ ఆత్రేయపురం నుంచి పూతరేకులు తెప్పిస్తాడు. క్రాంతి వాటిని తీసుకుంటాడు. ఇంక తర్వాత జరగబోయే స్టోరీ ఏమిటంటే, మీ అన్నయ్యలో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు క్రాంతి. మనస్సులోనేమో కుట్రలు, పైకి మాత్రం కౌగిలింతలు అని శాలిని చెప్పి క్రాంతిని రెచ్చగొడుతుంది. దాంతో క్రాంతి పూతరేకుల స్వీట్ బాక్సుని విసిరికొడతాడు. అది కాస్త తలుపు దగ్గర పడుతుంది. అప్పుడే అటువైపుగా జగదీశ్వరి వస్తుంది. అది చూసి షాక్ అవుతుంది. అమ్మానాన్నలు బాధపడకూడదనే కదా మాట ఇచ్చాం, మళ్లీ అమ్మని బాధపెట్టాలా ఎందుకు ప్రవర్తించావు అని క్రాంతిని అడుగుతాడు విరాట్. ఏంటి నా మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నావు, నీ మనసులో ఎంత విషముందో నాకు తెలియదనుకుంటున్నావా అని క్రాంతి అనేసరికి విరాట్, చంద్రకళ, అప్పుడే అక్కడికి వచ్చిన రఘురాం అందరూ షాకవుతారు. నీ మనసులో విషం నింపుతుంది నీ భార్యరా అని విరాట్ చెప్తాడు. నా భార్యనంటే మర్యాదగా ఉండదు, చేసిందంతా నువ్వు చేసి నన్ను తప్పుపడుతున్నావా అని క్రాంతి అంటాడు.
క్రాంతి అలా అనేసరికి విరాట్కి కోపం వచ్చి రేయ్ అని కాలర్ పట్టుకుంటాడు. దాంతో రఘురాం, చంద్రకళ షాకవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.